ప్రజా సంకల్ప వేదిక ఆర్టీఐ విభాగంలో రాష్ట్ర అడిషనల్ సెక్రటరీగా సాలిపల్లి శివాజీ నియామకం. ఇటీవల గుంటూరు జిల్లా పరిషత్లో జరిగిన రాష్ట్ర స్థాయి నియామక సమావేశంలో కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామానికి చెందిన సాలిపల్లి శివాజీ ఆర్టీఐ విభాగంలో రాష్ట్ర అడిషనల్ సెక్రటరీగా నియమితులయ్యారు. ప్రజా సంకల్ప వేదిక అధ్యక్షులు మదిరే రంగసాయిరెడ్డి నూతన కమిటీ సభ్యులకు నియామక పత్రాలు అందజేశారు. అనంతరం నూతన సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కమిటీ 2 సంవత్సరాలు కొనసాగుతుందని తెలియజేశారు. అలాగే ప్రజా సంకల్ప వేదిక సంస్థను 2005/2021గా రిజిస్ట్రేషన్ చేయించామని, నీతి ఆయోగ్లో కూడా నమోదు చేశామని తెలిపారు. ప్రజా సంకల్ప వేదిక నూతన కమిటీలు ప్రజాసేవే లక్ష్యంగా ఆయా ప్రాంతాల్లో పనిచేస్తాయని ప్రజా సంకల్ప వేదిక అధ్యక్షులు మదిరే రంగసాయిరెడ్డి తెలిపారు.
సంస్థను డెవలప్ సంస్థ పేరు బయటికి తెచ్చుకొని మీరు మీ యొక్క వ్యక్తిగత గ్రామం అంటే ఇది అధికారుల టార్గెట్ కాకుండా, ఓకేనా, చేసుకొని ఈ యొక్క సంస్థను డెవలప్ చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మిగతా పై ఉన్నాయని చెప్పారు నాయక్ సారు, వాటి గురించి అయితే నాకు పెద్ద అవగాహన లేదు. మాకు తెలిసింది ఆర్టీఐ యాక్ట్ ఒకటే. ఫస్ట్ నుంచి కూడా సార్ ఇక్కడ పెట్టారు, విజయవాడలో పెట్టారు, ఒంగోలులో పెట్టారు, ఎక్కడికైనా.